అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలండి. ఈరోజైతే చక్కటి వీడియోతోనే మీ ముందుకైతే వచ్చానండి. చూడండి, ఏంటా అనుకుంటున్నారా? ఇదంతా కూడా సర్కస్ అండి. మనం చిన్నప్పుడు చూసేవాళ్ళం కదండి ఇలాంటి సర్కస్లు. మన స్కూళ్ళల్లో, మన వీధులల్లో ఇలాంటివి తీసుకొచ్చి ఆడేవాళ్ళు కదండి. ఇలాంటి సర్కస్లు పెట్టించే వాళ్ళు కూడా మన టీచర్స్ కానీ స్కూల్ వాళ్ళు కానీ. మనం చిన్నప్పుడు చూసాం కదండి ఇలాంటి సర్కస్లు. అదే అండి, నాకు కూడా చాలా రోజుల తర్వాత కనబడ్డదండి ఇట్లా సర్కస్ చేసుకుంటూ. వీళ్ళందరూ కూడా చాలా మంది కూడా చాలా తక్కువైపోయారండి. ఇలా సర్కస్ చేసే వాళ్ళు కూడా అంతరించిపోతున్నారు, ఇలాంటి కళాకారులు కూడా. అందుకనేసే మీరు కూడా ఎక్కడన్నా కనబడితే మీ వీధిలో కానీ మీ ఏరియాలో కానీ ఇలాంటి సర్కస్లు పెట్టి వాళ్ళకు కూడా సహాయం చేసిన వాళ్ళం అవుతామండి. మనం కూడా మన కళల్ని మనం కాపాడుకుందాము. ఇలాంటి వాళ్ళకు కూడా మనము అంతరించిపోకుండా చూసుకున్న వాళ్ళం అవుతామండి. మన పిల్లలకు కూడా ఇలా చూపిస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందండి, ఇలా చేసేవాళ్ళు కూడా ఉన్నారా అనేసి. ఇప్పటి పిల్లలకైతే తెలియదు కదండి అసలు. చూడండి, ఒక లేడీ అయి ఉండి కూడా ఎంత బ్యాలెన్స్గా చేసుకుంటూ ఉంటుంది కదండి. అలా తీగ మీద నడవడం అనేది అంత సాధ్యం కాదండి. ఎంత ట్రైనింగ్ తీసుకుంటే మాత్రం అలా నడవడం కుదురుతుంది. అది మీ పిల్లలకు కూడా చూపించి ఇలా ఉండేది మా చిన్నప్పుడు అనేసి చెప్తారనే ఉద్దేశంతోని వీడియో పెడుతున్నాను. మీరు కూడా చిన్నప్పుడు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయొచ్చండి. మా అవన్నీ న్యాచురల్గా తీస్తూ ఉంటాం కదండి, అందుకనే మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అవన్నీ న్యాచురల్గా తీస్తూ ఉంటాము. ఇలాంటి కళాకారులను కూడా మనము కాపాడుకుందాము. రోజు రోజుకి అంతరించిపోతున్నారు మన పురాతనమైన కళాకారులు కూడా. చాలా వరకు కూడా అరుదుగా కనిపిస్తూ ఉంటారండి ఇలాంటి వాళ్ళు.